Kathamanjari మే నెల రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచికకు స్వాగతం. కథ ఆఫ్సోస, రచన శ్రీ అనిల్ ప్రసాద్ లింగం, పఠనం నండూరి సుందరి నాగమణి. ఎక్స్క్యూజ్ మీ, మంచి ఆంగ్ల ఉచ్చారణతో పలకరించి విండో సీట్ నాకు ఇస్తారా నవ్వుతూ అడిగింది అప్పుడే బస్సు ఎక్కిన అమ్మాయి. నాకు పడదమ్మా, వాంతులవుతాయి నిజమే చెప్పింది పెద్దావిడ చేతిలో నిమ్మకాయను చూపిస్తూ. మొహం మార్చుకొని వెనక్కి నడిచింది ఆ అమ్మాయి. ఇంతలోనే అంతటి వైరుధ్యం తనను ఆశ్చర్యపరిచింది. బస్సు కొన్ని స్టేజీలు దాటాక మళ్ళీ ఆమె వచ్చి పక్కన కూర్చుంది. పక్క సీట్లో మగాళ్ళు వచ్చి కూర్చుంటున్నారు, ఇబ్బందిగా ఉంది. అసలు నా సీట్ ఇదే, అందుకే మిమ్మల్ని అడిగాను వివరణ ఇచ్చుకుంది. అయ్యో నిజంగా నాకు ఇబ్బందేనమ్మా, అందుకే తాను చెప్పింది. నేను మిమ్మల్ని ఏం అనడం లేదండి, అయినా నేను డాక్టర్ని, మీకు ఒక ట్యాబ్లెట్ చెప్తాను, ఇక నుంచి మీరు ప్రయాణంలో అది వేసుకుంటే సరిపోతుంది అని అంటుండగానే ఫోన్ మోగింది. Hey baby, me too what to do, పాప insisted. No no won't stay longer. తాను చెప్తానన్న మందు బిళ్ళ గురించి చూస్తుందామె, కానీ ఆ అమ్మాయి మాత్రం లోకం మర్చిపోయింది. ఇక తప్పదని కిటికీ నుంచి బయటికి చూపు మళ్ళించింది తను. అవసరమా అమ్మా అని అడిగాడు కొడుకు. తప్పదు అన్నది తను. తోడుకోడలు తండ్రి పోయాడని కబురొచ్చింది. తాను వెళతానన్నది మనకెందుకని కొడుకు వారించాడు. నేను ఆగలేనని బయలుదేరింది. బస్సు స్టేషన్కి వచ్చి దొరికిన బస్సు ఎక్కి కూర్చుంది. మరిదిని పెళ్లి చేసుకొచ్చిన లక్ష్మి తానంటే ఎంతో ఆప్యాయత కనబరిచేది. వాళ్ల పెళ్లికే తనకు మూడేళ్ల కొడుకు. ఆమె ఎప్పుడూ వాడిని ఎత్తుకుని ఆడిస్తూ ఉండేది. అప్పటికి ఇంట్లో వీడే చిన్నవాడవడంతో అందరూ ఎంతో ముద్దు చేస్తూ ఉండేవారు. ఆ సంవత్సరం పిల్లాడు పుట్టినరోజు చేస్తే లక్ష్మి వాళ్ళ అమ్మా నాన్న కూడా వచ్చి బంగారపు ఉంగరం పెట్టారు. కూతురికి పిల్లలు పుట్టడం కాస్త ఆలస్యం అవడం వల్ల వచ్చినప్పుడల్లా వాడితో ఆడుకుంటూ కొంత ఆపేక్ష పెంచుకున్నారు ఆ పెద్దవాళ్ళు. వీడు తాత మా అమ్మ అంటూ వాళ్ళ చుట్టూ తిరిగేవాడు. కొన్నాళ్ళకి లక్ష్మి తల్లి అయింది. తన కొడుకు పెద్దవాడయ్యాడు. కానీ వాళ్ళ నాన్న ఎప్పుడు వచ్చినా వీడికి ఏదో ఒకటి కొని తెచ్చేవాడు. అసలు లక్ష్మి కొడుక్కి వచ్చిన బొమ్మలన్నింటితో వీడే ఎక్కువ ఆడేవాడు. లక్ష్మి తమ్ముడు మేనల్లుడికి చిన్న సైకిల్ కొనిచ్చాడు. అది వేసుకుని తన కొడుకు తిరిగేవాడు. పిల్లలు దాని గురించి గొడవ పడుతుంటే లక్ష్మి వాళ్ళ నాన్న కొత్త సైకిల్ కొని తెచ్చి వీడికి ఇచ్చాడు. పది వరకు దాని మీదే స్కూలుకి వెళ్ళేవాడు. తన భర్త డబ్బులు ఇస్తానండం, ఏ నా మనవడు కాదా, నేను ఇవ్వకూడదా అని లక్ష్మి తండ్రి అనటం తనకింకా గుర్తుంది. అప్పట్లో వీడు లక్ష్మి వాళ్ళ అమ్మా నాన్నలంటే ఎంతో అభిమానంగా ఉండేవాడు. ఇప్పుడు పెద్దయ్యాక తన సంసారం, దగ్గర బంధుమిత్రులైతేనే పలకరించులు, మొదటి ఆవృతంలోని వాళ్లతోనే మాటలు, ఆ తర్వాత వరుసలో వాళ్ళని అసలు పట్టించుకొని సంకుచిత మనస్కుడైపోయాడు. అంటే తన బావమరిదికి దెబ్బ తగిలిందంటే వెళతాడు, కానీ అదే బావమరిది మామగారికి ఏదైనా అయిందంటే కనీసం పలకరించాలన్న విచక్షణ కూడా ఉండదు. అదేమంటే నాకు నా బావమరిది వరకే సంబంధం, వాడు బంధుజనంతో కాదు అంటాడు. పూర్వం ఇలా ఉండేది కాదు. దూరపు బంధమైనా ఎంతో విలువనిచ్చేవాళ్ళు. పుట్టింటి తరపు అత్తింటి తరపు కొన్ని తరాల వరకు సంబంధ బాంధవ్యాలు నెరపేవాళ్ళు. కానీ నేటి పిల్లలు ఏంటో ఆప్తులను అస్సలు పట్టించుకోరు. ఇంటర్నెట్లోనూ ఫోన్లోనూ ముక్కు మొహం తెలియని వారి మీద కూడా తెగ అభిమానం వలకపోస్తారు. కానీ అయిన వాళ్ళు అజాబజా పట్టించుకోరు. మరిదికి ఉద్యోగం వచ్చాక వాళ్ళు వేరే ఊర్లో కాపురం పెట్టారు. కాలం వేగంగా పరిగెత్తింది. భర్త పోయాక పట్టణంలో ఉంటున్న కొడుకు పంచన చేరింది తను. అప్పుడప్పుడు ఏదో వంకన ఊరు వెళ్ళి ఇల్లు చూసుకొని అయిన వాళ్ళని పలకరించి రావడం తనకు అలవాటు. కానీ కొడుకు మాత్రం అసలు దేన్ని పట్టించుకున్నది లేదు. నీకు మొదటి సైకిలు ఆ తాతయ్య కొనిచ్చాడురా ఆవేదనతో చెప్పింది తను. దాని ధర పిన్నికి పంపించిద్దాంలేమ్మా చాలా నింపాదిగా చెప్పాడు అబ్బాయి. ఒరేయ్ నేను వెళ్ళి వస్తాను గట్టిగా చెప్పి, నువ్వు ఒకసారి ఫోన్ చేసన్నా పిన్నిని పలకరించు, ఈ సైకిల్ విషయం మాత్రం ఎత్తబాకు హెచ్చరించింది తను అతని ప్రవర్తనకు భయపడి. తమ్ముడు ఏదో సామాజిక మాధ్యమంలో శ్రద్ధాంజలి ఘటిస్తాడుగా, నేను కూడా ఆ ఫోటో కింద ఆర్ఐపి అని రాస్తానులే. కొడుకు నిర్లక్ష్యపు వైఖరికి దెప్పి కొట్టుకుంటూ వచ్చేసింది తను. బయలుదేరాను నాన్న, నన్ను విసిగించకండి. అలాగే దగ్గరికి వచ్చాక కాల్ చేస్తాను చిరాకు పడుతూ విసురుగా ఫోన్ పెట్టేసింది అమ్మాయి. అప్పుడే నిద్ర పడుతుండగా పక్కన అలికిడికి కళ్ళు తెరిచింది తను. ఈ పెద్దవాళ్ళ చాదస్తంతో చచ్చిపోతున్నామాంటీ, మా నాయనమ్మ చావు బతుకుల్లో ఉందట. నన్ను రమ్మని డాడీ గోల. కాలేజీలో ప్రాక్టికల్స్ తర్వాత వస్తానంటే లేదు ఇప్పుడే వచ్చి చూసేయడమని ఒకటే గొడవ. పెద్ద వయసు, నేను వెళ్ళడం మానడం వల్ల జరిగేది మారదు కదా, ఇంత చిన్న విషయం అర్థం చేసుకోరు. ఆమె అలా అంటుంటే నవ్వాలో ఏడవాలో పాలు పోలేదు తనకు. అదేంటమ్మా, పెద్దవాళ్ళకి పిల్లల మీద ఆపేక్ష ఉంటుంది. అసలు కంటే వడ్డీ ముద్దన్నట్టు సొంత బిడ్డల కన్నా మనమలు మనమరాళ్ల మీద ఎక్కువ మక్కువ ఉంటుంది. నీ చిన్నప్పుడు నువ్వు ఆమె చుట్టూ తిరిగి ఉంటావు. ఇప్పుడు పెద్దదానివైపోయావు కదా, ఆమె ప్రేమ నీకు చాదస్తం అనిపిస్తుంది. మీరు పెద్దవాళ్ళు అయ్యాక గాని అర్థం కాదులే అమ్మా అని నిట్టూర్చింది. చిన్నప్పటి సంగతేమో గాని ఆంటీ, ఇప్పుడు మాత్రం నన్ను వేధించుకు తింటుంది మా ముసల్ది. మొహం ఒకలా పెట్టి దెప్పి పొడిచింది ఆ అమ్మాయి. అవేం మాటలమ్మాయి, గద్దించింది తను. లేకపోతే ఏంటాంటీ, ఇప్పుడు నేను వెళ్ళగానే లేచి కూర్చునేది లేదు, నిజంగా పోయేదైతే ఆగేది లేదు. తర్వాత ఎలాగూ తప్పదు కదా, ముందు నుంచి ఈ హడావుడెందుకు అంటూ మరింత రెచ్చిపోయింది ఆ అమ్మాయి. ఇంతలో మళ్ళీ ఆమె ఫోన్ మోగింది. హా, miss you too baby, boring జర్నీరా, TV ఉంది కానీ సినిమా పెట్టలేదు. పక్కన ఒక ఆంటీ ఉందిలే కాలక్షేపం, ఇంటికెళ్ళాక వీడియో కాల్ చేస్తానురా. Oh sure, love you baby అంటూ లోకం మరిచి తన్మయత్వంతో మైమరిచి మాట్లాడుతుంటే ఆ పసిమొహం తెగ వెలిగిపోతోంది. బస్సు ఒక ధాబా దగ్గర ఆగింది. భోజన సమయం దాటింది కానీ పొద్దున్నెప్పుడో టిఫిన్ చేయడం వల్ల ఆకలి అనిపిస్తోంది తనకు. అదిగాక మళ్ళీ రెండు మూడు గంటల వరకు మధ్యలో ఆపరు. తన తోడుకోడలు ఇల్లు చేరేసరికి రాత్రి అయిపోతుంది. అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. అన్నీ ఆలోచించి కిందకి దిగడానికి లేచింది. లంచ్ చేసావా? ఏమైనా తిందువుగాని రా అని పిలిచింది అమ్మాయిని. వద్దా ఆంటీ, మీరు వెళ్ళండి. లేదురా, బస్సు ఆగింది, తినడానికి రమ్మంటుంటే వద్దంటున్నా. You know I don't like eating at such places. తనకి ఫోన్లో అవతల వాడికి కలిపి సమాధానం చెబుతూ లేచి దారిచ్చింది చిన్నది. లోపల కూర్చొని ఇడ్లీ తింటున్న తనను వెతుక్కుంటూ వచ్చింది కుర్రపిల్ల. ఇక్కడున్నారా? ఏం చెప్పారు? ఇడ్లీనా? ఓ my God, బయటకొచ్చి కూడా ఎప్పుడు ఇంట్లో తినేదేనా? ఏదైనా వెరైటీగా తినాలాంటీ. ఉండండి నేను కనుక్కొస్తాను అని లేచి తన సమాధానం కోసం కూడా చూడకుండా కౌంటర్ వద్దకెళ్ళి రెండు నిమిషాల్లో వచ్చి, ఆ ప్లేట్ పక్కన పెట్టండి, ఇప్పుడు మన కోసం స్పెషల్ వస్తుంది చూడండి అని చెప్పింది. అయ్యో, నాకు ఈ వయసులో అరగదమ్మా, అదిగాక బస్సు ప్రయాణం ఇబ్బంది అయిపోతుంది మొత్తుకుంది తను. అవును కదా, మర్చిపోయాను, ఇదిగో మీకు రాస్తానన్న ట్యాబ్లెట్. పర్సులోంచి చిన్న కాగితం తీసి పెన్నుతో బరికి ఇచ్చింది. చాలా లైట్గానే చెప్పానులేండి, నేను ఇలాంటి చోట తినను, కానీ హైవే మీద త్వరగా వెళ్ళినా సిటీలో ట్రాఫిక్ కదా, ఇల్లు చేరేటప్పటికి ఎంత టైం అవుతుందో తెలీదు, ఏమైనా తినమని మా వాడు గోల అంటుండగానే రెండు చేతుల్లో ప్లేట్లు పట్టుకుని వెయిటర్ వచ్చాడు. తను తింటున్న ఇడ్లీ ప్లేట్ పక్కకు తోసి ఇంకో ప్లేటు పెట్టి వడ్డించసాగింది కుర్ర డాక్టరమ్మ. వెజ్ మంచూరియా ఎర్రగా వేగినా స్పూనుతో ఒత్తితే మెత్తగా విడివడి ఉల్లి కొత్తిమీరతో కలిసి మంచి రుచిగా ఉన్నాయి. ఇంకోటి పిజ్జా. ఆ పేర్లు తనకు అర్థం కావు. రెండు ముక్కలిస్తే వద్దని వారించి ఒక్కటి రుచి చూడడం కోసం తీసుకుంది. వెనక రెండు గ్లాసులు సపోటా జ్యూస్ తెచ్చాడు అబ్బాయి. టేబుల్ నిండిపోవడంతో తమ పర్సలు పక్కకు తోసి వాటికి చోటిచ్చారు. బస్సు మధ్యలో ఆగదు చూసుకో హెచ్చరించింది తను. పర్లేదాంటీ, మీకు నచ్చాయా లేదా ఐటమ్స్ చెప్పండి. మంచూరియా ఉండ నోట్లో పెట్టుకుని కొంచెం జ్యూస్ సిప్ చేస్తూ ఉత్సాహంగా అడిగింది ఆ పిల్ల.
నిజంగా చాలా బాగున్నాయి, కడుపు నిండిపోయింది. ఇవి ఇక్కడ కూడా దొరుకుతాయని తెలీదు, చాలా thanks అమ్మా మనస్ఫూర్తిగా చెప్పింది తను. భలేవారంటీ మీరు, పదండి బస్సు ఎక్కుదాం అని దారి తీసి, ఇప్పుడు అన్నీ రెడీమేడ్గా దొరికేస్తున్నాయి. మంచూరియా ఉండలు, పిజ్జా రొట్టెలు. మనం వాటిని ఇంటికి తెచ్చుకుని బాండీలో వేయించుకుని ఓవెన్లో వేడి చేసుకుని పైన మనకు నచ్చిన టాపింగ్స్ అంటే ఉప్పు, కారం, సాస్, క్యారెట్, టమాటా వంటివి జత చేసుకుంటే ఓహో పెద్ద రెస్టారెంట్లో చేసినంత బాగుంటాయి తెలుసా. సీట్లో కూర్చుని చెప్పుకుపోతుంది. బస్సు కదిలింది. అవునా, మాకు ఇవేమీ తెలీదమ్మా. దెబ్బరొట్టె, చద్దన్నం, గార్లు, బూర్లు ఇవే చిరుతిళ్ళు. ఇప్పుడేమో నా కోడలు మాటి మాటికి అలసిపోయాను, నేను ఇప్పుడు వండలేను అనగానే మా మనవడే ఆర్డర్ పెట్టేస్తాడు. వందలు వేలు తగలేసి ఈ పుజ్జాలు, అదేంటో మోమోలు, బిర్యానీలు, ఎంతసేపు ఇవే. నువ్వు చెప్పినట్టే ఆ రొట్టెలు దొరికితే నేనే నేర్చుకుని వేయించి పెట్టేస్తాను. అన్నట్టు ఎంతయిందమ్మాయి అడిగింది తను. పర్లేదంటీ, మళ్ళీ ఎప్పుడన్నా మీరిద్దరు కానీ మీ కోడలు వర్కింగా? ఇలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా బస్సు వేగంగా దూసుకుపోతుంది. కొంతసేపు అయ్యాక, లక్షణంగా విజయభాస్కర్ అని మేము పేరెడితే నా కోడలు ఎంతసేపు హబ్బీ బేబీ, నేను పక్కన లేకపోతే ఏరా ఒరేయ్ అని కూడా పిలుస్తుంటది. ఆ మాటలు విని ఆ అమ్మాయి పగలబడి నవ్వింది. సర్లే, మీ బేబీ కూడా తిన్నాడో లేదో కనుక్కో పాపం అంటూ చిలిపిగా భుజం తట్టి చెప్పి ఫోన్ తీసి కొడుక్కు చేసింది తను. పక్కన అమ్మాయి సీట్లో అటు ఇటు ఒరుగుతూ ముందుకు వంగి కాళ్ళ దగ్గర వెతుకుతూ, ఫోన్ కనపడటం లేదంటే జారిపోయిందేమో అంది ఆందోళనగా. తను లేచి సీటు కింద ముందు వెనక అంతా వెతికారు. పక్క సీట్ల వాళ్ళు కూడా చూశారు కానీ ఏమీ కనపడలేదు. పెద్దవాడు ఫోన్ తీసుకుని తన నెంబర్కి కాల్ చేసింది అమ్మాయి. రింగ్ అవుతోంది కానీ ఆ ధ్వని తమకు దగ్గరలో ఎక్కడా వినపట్టలేదు. ఆఖర్న ఎప్పుడు చూసావో గుర్తు చేసుకో, పర్సులో వేసావేమో చూసుకో అన్నారు కొందరు. చివరిగా ఇందాక ధాబాలో స్కాన్ చేసి బిల్లు కట్టాను. ఆ తర్వాత టేబుల్ మీద పెట్టి తిన్నాము. వాడు ఒకేసారి ప్లేట్లు జ్యూస్ గ్లాసులు తీసుకొస్తే నా పర్సుతో పాటు పక్కకి నెట్టాను. తిన్నాక లేచి బ్యాగ్ పట్టుకుని వచ్చేసాం. ఆ ప్లేట్ల మధ్యన ఉండిపోయిందనుకుంటా అంటూ మళ్ళీ తన నెంబర్కి కాల్ చేసింది. ఈసారి ఎవరో ఎత్తారు. హలో హలో, నా ఆ ఫోను నాదండి, ఎక్కడుంది, మీరెవరు అంటుండగానే పిచ్చి ఆఫ్ చేసేసారు అవతల వాళ్ళు. డ్రైవర్కి విషయం తెలిసి బస్సు పక్కనాపి లోపలికి వచ్చాడు. ఒకసారి వెళ్ళి చూద్దాం అంకుల్ అడిగింది అమ్మాయి. వెనక్క తీసినోడు ఇంకా అక్కడెందుకుంటాడమ్మా, అయినా చాలా దూరం వచ్చేసాం, బస్సు వెనక్కి తీసుకెళ్ళడం కుదరదు. కావాలంటే నిన్ను ఆ పక్కెళ్ళే బండెక్కిస్తాను, నువ్వు వెళ్ళి చూసుకో నిర్ద్వందంగా చెప్పాడు డ్రైవర్. ముందు చిన్న చిరాకులతో వచ్చిన సమస్య ఇప్పుడు పెద్ద ఆందోళనగా మారేసరికి అమ్మాయి మొహం తదనుగుణంగా మారింది. కళ్ళు నీళ్లతో నిండిపోయాయి, చెక్కిళ్ళు ఎరిపెక్కాయి, చేతులు చున్నీలో చుట్టుకుపోతున్నాయి. అందరి వైపు దీనంగా చూస్తోంది.
నువ్వు వెళ్ళినా అనవసరం అమ్మా, టైం వేస్ట్. పోయిందాన్ని బ్లాక్ చేసి ఎక్కడుందో తెలుసుకోవడానికి కొన్ని యాప్స్ ఉన్నాయి కదా, వాటి ద్వారా ట్రై చేయి సలహా ఇచ్చారు ఎవరో. డ్రైవర్ వెళ్ళి బస్సు ముందుకు కదిలించాడు. ఎరుపెక్కిన కళ్ళతో పక్కనామె వైపు చూసింది అమ్మాయి. పోనీలే అమ్మా, మళ్ళీ కొనుక్కోవచ్చు, బాధపడకు అంటూ కళ్ళు తుడిచి, అసలంతా నా వల్లే, ముందు రానన్నావు కదా, అనవసరంగా దిగావు నా గురించి అంటూ ఓదార్చింది. ఇల్లు చేరేసరికి లేట్ అవుద్ది, ఏదో ఒకటి తినమని మా వాడు గొడవ చేస్తే వచ్చాను. మీ తప్పేమీ లేదు, నా బ్యాడ్ లక్. పోయిన నెలలోనే లాంచ్ చేసిన కొత్త మోడల్, నాకు తనకి ఇద్దరికి ఒకే రంగు కొన్నాడు. చాలా ఫోటోలు కాంటాక్ట్స్ ఉన్నాయి. పోయిందని తెలిస్తే ఏమంటాడో అని భయంగా ఉంది. బిక్కమొహం వేసింది అమ్మాయి. ఏమనడులే, ఫోనే కదా, ముందు అతనికి మీ నాన్నకు చెప్పు అని తన ఫోన్ ఇచ్చింది. గబగబా నెంబర్లు నొక్కి, బేబీ నేను, హా ధాబాలో ఫోన్ పోయింది, స్విచ్ ఆఫ్ అయిపోయిందిరా, సారీరా. కళ్ళంట కారుతున్న నీటిని చున్నీతో తుడుచుకుంటూ ఓ ఐదు నిమిషాలు మాట్లాడింది. డాడీ నేనే, ఫోన్ ఎక్కడో పడిపోయింది, ఆ జాగ్రత్తగానే ఉంచుకున్నా. అరే చెప్పేది వినవా? తినడానికి కిందకి దిగితే ఎన్ని పోగొట్టాను, అయ్యో తిడతావేంటి అంటూ వెంటనే పెట్టేసింది. ఇక అటునుంచి ఆయన చేస్తున్నాడు, ఈ పిల్ల ఎత్తదు, ఒకటే ఏడుపు. అరే ఈ మాత్రానికి ఏడుస్తారా, పెద్దవాళ్ళు ఒక మాట అంటే ఇంతలా బాధపడాలా సముదాయించింది తను. బస్సు గమ్యస్థానానికి దగ్గరవుతుంది. పక్కన పిల్ల మాత్రం తలుచుకుని తలుచుకుని ఏడుస్తూనే ఉంది. ఆమె మొహం పాలిపోయింది, దుఃఖం తన్నుకొస్తుంది, శరీరం మొత్తం నీరసంగా వేళ్లాడిపోతుంది. కాసేపు అయ్యాక ఫోన్ ఎత్తి బస్టాండ్కి రమ్మని వాళ్ళ నాన్నకి చెప్పింది. ఊర్లో బస్సు ఆగిన తర్వాత బస్సు దిగే వరకు ఆగి కింద కూర్చుని తమ వైపు రెండు మూడు వరుసల సీట్ల కింద చూసి నిట్టూర్చి దిగింది ఆ అమ్మాయి. ఎదురుగా వచ్చిన ఆయన్ని పట్టుకుని బాబాయ్ అంటూ ఏడ్చేసింది. ఊరుకోమ్మా, నాయనమ్మకు వయసు అయిపోయింది కదా, మేమంతా లేమా, పిచ్చి పిల్ల, మా అమ్మకు బాగా అలవాటండి తాను ఏడుస్తూ వెనకొచ్చిన తనకు చెప్పాడాయన. ప్రయాణంలో ఫోన్ పోయిందండి, ఎందుకు ఏడుస్తుందో చెప్పేసింది తను. పర్లేదులే అమ్మా, మళ్ళీ కొనుక్కోవచ్చు, ఇక్కడ అన్ని మోడల్స్ దొరుకుతాయి, లేకపోతే ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే తెల్లారిసరికి వచ్చేస్తుంది. ప్రతిదానికి బెంగెట్టుకుంటే ఎట్లా చెప్పు, నువ్వు డాక్టర్ చదువుతున్నావు, ముందు ముందు ఇలాంటివి ఎన్నో చూడాలి, నీ పెళ్లి కూడా చూసిపోతే బాగుండేది. అన్నీ కలిపెట్టి మాట్లాడేస్తూ తాను ఏడుస్తూ ఆ పిల్లని ఓదారుస్తూ ఏదేదో అంటున్నాడు ఆయన. నేను వచ్చే వరకు ఉంటుందనుకున్నా బాబాయ్, నిన్న నాన్న వీడియో కాల్లో చూపించినప్పుడు నన్ను చూసి నవ్వింది, ఇంత త్వరగా ఇలా వెళ్ళిపోతుందనుకోలేదు భోరున ఏడ్చేసింది కుర్రది.
ఏడవకమ్మా, నా తల్లి కదూ, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి. నువ్వే డీలా పడిపోతే మీ నాన్న ఇంకా నిరాశ పడిపోతాడు. నువ్వే ఆయన ఓదార్చాలి. పెద్ద ఆయన భుజం తట్టి చెప్తున్నాడు. ముక్కు చీది చున్నీతో తుడుచుకుంటూ గోలగోలగా ఏడ్చుకుంటూ ముందుకెడుతోంది డాక్టరమ్మ. ఆ దృశ్యం తనకెందుకు ఉపశమనం కలిగించింది. తెలియని ఆనందం కమ్ముకొచ్చింది. అయ్యో, ఇతరుల కష్టాలను చూసి సంతోషించే శాడిస్ట్ని కాదండి నేను. ఇప్పుడే పోవాలా, ఇక్కడ ఇన్ని రోజులుండాలా, ఈ తంతులన్నీ దేనికని మొహం ఒకలా పెట్టి సణక్కుండా కారణం ఏదైనా ముసలమ్మ మరణానికి కంటనీరు పెట్టి అయిన వాళ్లతో ఆ కష్టాన్ని పంచుకోవడం తనను మెప్పించింది అంతే. Kathamanjari మే నెల రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. కథ ఆఫ్సోస. రచన శ్రీ అనిల్ ప్రసాద్ లింగం. పఠనం నండూరి సుందరి నాగమణి.